నిజామాబాద్ పార్లమెంట్ సభ్యు అభ్యర్థి అయినటువంటి అరవింద్ పైన కాంగ్రెస్ ఎందుకోసమంటే కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు కానీ పసుపు బోర్డు గురించి మాట్లాడుతూ ఉన్నారు. పసుపు బోర్డు ఎక్కడని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వారు ఎంపీ అరవింద్ గారు వారు ఇచ్చినటువంటి మాట ప్రకారము, వారిచ్చిన హామీ బాండ్ ప్రకారము, వారు చెప్పినటువంటి ప్రకారమే ఈ నిజామాబాద్ జిల్లాలో కొన్ని రోజులు లేట్ అయినా ఆ లేటుకు అనుగుణంగా స్పైసెస్ బోర్డుగా నిజామాబాద్కు తీసుకురావడం జరిగింది. ఆ యొక్క స్పైసెస్ బోర్డు ద్వారా ఈ జిల్లా రైతులకు టార్పాలిన్స్ ఇవ్వడం జరిగింది, బాయిల్ మిషన్స్ ఇవ్వడం జరిగింది, మరియు పాలిష్ డ్రమ్స్ ఇవ్వడం జరిగింది. జిల్లాలో పెద్ద ఎత్తున రైతాంగానికి పసుపు రైతుల కోసం ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దానితో పాటు వారు ఇచ్చినటువంటి మాట ప్రకారం వారు ఎప్పుడు కూడా నిత్యం దానికి సంబంధించినటువంటి మంత్రులతో వారు వెళ్ళి ఢిల్లీలో కూర్చుండి ఢిల్లీ మంత్రులతో ఉండి ఈ ప్రాంత రైతాంగానితో కూడా ఢిల్లీ నుంచి ప్రత్యేకంగా అధికారులు వచ్చి కమ్మర్పల్లిలో మీటింగ్ పెట్టడం జరిగింది, నిజామాబాద్లో మీటింగ్ పెట్టడం జరిగింది, ఢిల్లీలో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఇదంతటికీ కారణంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి మాట ద్వారా మెదక్లో వారు పసుపు బోర్డు తీయడం జరిగింది. నిజామాబాద్ జిల్లాకు వచ్చిన సందర్భంగా ఈ ప్రాంతంలోనే పసుపు బోర్డు రైతులు, పసుపు రైతులు బాగుండాలనే ఉద్దేశంతో పసుపు బోర్డు డిక్లేర్ ఈ ప్రాంతాన్ని ఈ నిజామాబాద్ జిల్లాలో వారు డిక్లేర్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే రాష్ట్రపతి గెజిట్ విడుదల రావడం జరిగింది. ఈ ఎలక్షన్ కారణం చేత బోర్డు ఎక్కడ పెట్టాలనేది కూడా ఆగిపోవడం జరిగింది. ఆ పూర్తి బోర్డు కూడా నిజామాబాద్ జిల్లాకే వస్తుందని చెప్పి ఇక్కడ రైతులు మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. ఇదంతా జరుగుతూ ఉన్నా కాంగ్రెస్ నాయకులకు మరియు బీఆర్ఎస్ నాయకులకు వీళ్ళకేం కళ్ళు కానస్తలేవు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఒక పక్క పూర్తి స్థాయిలో బయటికి ఎగుమతులంతా కూడా ఎగుమతులు ఇచ్చేస్తూ ఇంపోర్ట్ తగ్గిస్తూ పూర్తి స్థాయిలో రేటు 20,000 వరకు రైతాంగానికి మద్దతు ధర రావడానికి కృషి చేసినటువంటి అరవింద్ గారి చొరవతోనే ఎక్స్పోర్ట్ పెరగడం వలన 20,300 రూపాయల వరకు ఈ సంవత్సరం క్వింటాలకు పసుపు మద్దతు ధర రావడం జరిగింది. కనుక కాంగ్రెస్ నాయకులు ప్రతి ఊర్లో కూడా రైతులందరూ కూడా పసుపు రైతులు కూడా సంతోషాన్ని వెలబుస్తూ ఉంటే దాన్ని వీరు తట్టుకోలేక, వీరు చేయలేక ఇప్పటికీ 5 సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉండి ఈ ప్రాంతానికి ఒక్క రూపాయి అని జీవన్ రెడ్డి పసుపు రైతుల గురించి మాట్లాడితే ఖబర్దార్, ఇంకోసారి పసుపు రైతుల గురించి మాట్లాడితే మాత్రం గ్రామాల్లో కూడా అడుగుపెట్టేని అని చెప్పి ఈరోజు ప్రెస్ క్లబ్ సాక్షిగా జీవన్ రెడ్డి గారిని ఇంకోసారి పసుపు రైతుల గురించి, అరవింద్ గురించి మాట్లాడితే మాత్రం బాగుండదని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ ఆదేశాల మేరకు భారతదేశం మొత్తంలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి కిసాన్ మోర్చాలు రైతులతో సదస్సు నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే రేపు ఈ నిజామాబాద్ జిల్లా పార్లమెంటు పరిధిలోని ఆర్మూర్ పట్టణంలో క్షత్రియ కళ్యాణంలో 7 అసెంబ్లీ నియోజకవర్గం చెందిన రైతులతో సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి సదస్సుకు ముఖ్య అతిథి గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు పాల్గొంటారు. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే పడి రాకేష్ రెడ్డి గారు, వివిధ మోర్చాల నాయకులు, పదాధికారులు, జిల్లాలో ఉన్నటువంటి రైతు నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అట్లాగే మహిళా రైతులు కూడా ఈ సదస్సుకు పిలుస్తూ ఉన్నాము. ముఖ్యంగా రేపు జరిగే రైతు సదస్సులో మేఘాలయ రాష్ట్రానికి చెందిన షిల్లాంగ్ పట్టణంలోని ట్రినిటీ సాయని ఒక మేడం, ఆమె లకడాన్ అనే ఒక పసుపు రకాన్ని పండించి 13.5 కుర్కుమిన్ పర్సెంటేజ్ తీయడం జరిగింది. మరి ఆ 13.5% కుర్కుమిన్ తీయడం వల్ల కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఒక శాస్త్రీయంగా సైంటిస్ట్లను పంపించి ఆమె ప్రాంతంలో పండించే పసుపు ఇంత పెద్ద ఎత్తున కుర్కుమిన్ రావడం ఏంటి అని చూస్తే ఆమె ఆర్గానిక్ పద్ధతిలో పసుపు పండించి భారతదేశంలో ఎక్కలేని విధంగా 13.6% కుర్కుమిన్ తీసింది. కాబట్టి ఆమెకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. మరి ఆమె కూడా రేపు ఈ రైతులతో ఇంటరాక్ట్ కాబోతున్నారు కాబట్టి ఈ యొక్క సమావేశానికి ఆమె ప్రజెంటేషన్ ఉంది. మరి రైతులు గమనించి రేపు జరగబోయేటువంటి కిసాన్ మోర్చా సదస్సుకు ఆర్మూర్లో జరిగే క్షత్రియ ఫంక్షన్ హాల్కు పెద్ద ఎత్తున రైతులు తరలివచ్చి ఈ యొక్క కిసాన్ మోర్చా సదస్సును విజయవంతం చేయాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తాము.
బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు మతిభ్రమించి వారు పిచ్చి పిచ్చిగా మా ఎంపీ అరవింద్ అన్న గారిపైన, పైడి రాకేష్ అన్న గారిపైన పిచ్చి పిచ్చిగా మాట్లాడడం జరుగుతుంది. ఆయన మాటలు ఎట్లున్నాయంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. ఆకాశం పైకి చూస్తూ ఉమ్మితే ఆయన మీద ఎట్లా పడుతుందో అట్లా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట లాంగ్వేజ్ మార్చుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పైడి రాకేష్ అన్నను మాట్లాడుతూ చాలా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నువ్వు పనికిరావనే ఉద్దేశంతో నిన్ను ఇక్కడి ప్రజలు పాతాళానికి తొక్కిన విషయం నువ్వు మర్చిపోయావేమో. ఎందుకంటే ప్రజా ఆదరణ పొంది బ్రహ్మాండమైన మెజార్టీతో ఈరోజు పైడి రాకేష్ అన్న గెలిచిండు. పైడి రాకేష్ అన్న, అరవింద్ అన్న కాలి గోటికి జీవన్ రెడ్డి నువ్వు సరిపోవు. ఇదొకటి మాత్రం నువ్వు గ్రహించాలా. అన్ని విధాలా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా నాయకులు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండదు. సమర్థవంత నాయకత్వంలో సుస్థిరమైన ప్రభుత్వాన్ని, ప్రజా సంక్షేమాన్ని ప్రజలకు అందించే విధంగా వీరిద్దరూ జోడెద్దు బండిలా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అదొకటి మీరు గ్రహించాలా. ఎందుకంటే గతంలో నువ్వు చెప్పేది ఒకటి ఉంటుండే, చేసేది ఒకటి ఉంటుండే. ఆ విషయాలన్నీ ఇక్కడ వనికిరావన్న ఉద్దేశంతో ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో, ఎందుకంటే రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన మెజార్టీతో మా ఎంపీ అరవింద్ అన్న తప్పకుండా 1,00,000 పై చీలుకు మెజార్టీతో గెలుస్తారని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే నీ మాట తీరులో నువ్వు మార్చుకోవాలని మేము భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ ప్రాంత అదేవిధంగా ఇక్కడికి తీసుకురాబోయే పసుపు బోర్డు దేశానికి కూడా మరి కేంద్రం కాబోతుంది. పసుపు రైతులు అనేక సంవత్సరాలుగా రోడ్ల మీదకి వచ్చి ఢిల్లీకి పోయి అనేక రకాలుగా ఆందోళన చేస్తే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అంతకుముందు మరి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాలు కానీ పట్టించుకోలేదు. బీజేపీ అగ్రనాయకత్వం మరి ధర్మపురి అరవింద్ గారి, నిజామాబాద్ ఎంపీ గారి కోరికను మన్నించి పసుపు బోర్డు మంజూరు చేశారు. మంజూరైనటువంటి పసుపు బోర్డును కేవలం మాటలకే పరిమితం చేయకుండా కేంద్ర మంత్రివర్గంలోనే నిర్ణయించి, ఇప్పుడే మిత్రులు శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు గెజిట్ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. కాబట్టి విధానపరమైనటువంటి నిర్ణయము జరిగిపోయింది. మనం చూసాం గతంలో తెలంగాణ ఏర్పాటు కూడా అనేక దశలు ఉంటాయి. ఇది అనేక దశలు దాటుకొని కార్యరూపము దాల్చబోతుంది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వాలు భూమి కేటాయిస్తే బోర్డు ఏర్పాటవుతుంది. దానికి దాదాపు ఒక 100 నుంచి కనీసము 200-300 ఎకరాలు ఉంటే ఇంకా మంచిది. కాబట్టి గతంలో దిగిపోయే ముందు మరి బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇప్పుడు అధికారానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ కూడా 4-5 నెలలు అవుతుంది కాబట్టి ఇంతవరకు భూమిని కేటాయించలేదు. మరి ఆ భూమి కేటాయింపు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు, పసుపు బోర్డు అడ్రస్ ఎక్కడ? అరే అడ్రస్ అనేది రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇచ్చిన తర్వాత అడ్రస్ వస్తుంది. కాబట్టి గతంలో ఇచ్చిన మాట ప్రకారం సరే కొంత ఆలస్యమైనప్పటికీ కూడా మంజూరు అయిందా లేదా, శాంక్షన్ అయిందా లేదా, మీ మొఖాలకు ఎప్పుడైనా శాంక్షన్ చేయించిరా? కాంగ్రెస్, ఇదే కాంగ్రెస్ పార్టీ నేను 10 సంవత్సరాలు పోరాటం చేసిన, 4 సార్లు ఢిల్లీలో ధర్నాలు చేసినాం, ఇచ్చిర్రా? ఇవాళ తీసుకొచ్చినటువంటి వాడే మునగాడు. దాని ఏర్పాటు అనేది సరే కొద్దిగా వెనుక ముందు అవుతుంది రాష్ట్ర కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఈ వచ్చినటువంటి పసుపు బోర్డు అనేక దశలు దాటుకొని కార్యరూపం దాల్చబోతుంది. ఈ టైంలో రైతాంగం అంతా కూడా మరొకసారి ధర్మపురి అరవింద్ని గెలిపిస్తే దాని యొక్క పూర్తి ఫలాలు అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ దశలో మన రైతులు తప్పు చేయొద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కాంగ్రెస్ వాళ్ళ మాటలకు నమ్మి, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ నమ్మి ఇతర పార్టీలకు ఓటేస్తే మరి పసుపు బోర్డు మీద కొట్లాడేటోడు ఢిల్లీలో ఉండడు. ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి అయితేనే దాన్ని సాధించడం సాధ్యం, సులువైంది. కాబట్టి నేను అప్పీల్ చేస్తున్నా, అనేక సంవత్సరాలుగా రైతాంగం కోసము త్యాగం చేసిన వ్యక్తిగా, పోరాటం చేసిన వ్యక్తిగా, మరి పసుపు రైతులందరూ, అదేవిధంగా మిగతా ప్రజలందరూ, పసుపు బోర్డు వస్తే ఒక్క పసుపు రైతులకే లాభం కాదు మిత్రులారా. ఒక 500 కోట్లు 1000 కోట్లు వస్తే క్రమం రాబోయే ఎవ్రీ ఇయర్ బడ్జెట్ వస్తుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, కొంత ఉద్యోగాల కల్పన జరుగుతుంది, అనేక రకాలుగా ఎక్స్పోర్ట్ అవుతుంది. దాంతో వ్యాపారస్తులు మరి ఆ విధంగా అనేక మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లాభమైంది. కాబట్టి దాన్ని మరి సాధించుకోవాలంటే పూర్తి స్థాయిలో ఇక్కడ నెలకొల్పి దాని ఫలాలు అందరం పొందాలంటే ధర్మపురి అరవింద్ గారిని గెలిపించుకోవాలా. ఇవాళ దేశమంతా మోడీ వైపు చూస్తుంది. మరి అందుకనే నిజామాబాద్లో ఏడి అంటే అరవింద్ ధర్మపురి, ఢిల్లీలో మోడీ, నరేంద్ర మోడీ, ఈ నినాదంతో ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయా, మోడీని ఎప్పుడెప్పుడు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిగా చూస్తామని ఎదురు చూస్తున్న సందర్భంలో నేను నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కమలం పువ్వు మీద రాబోయే రోజుల్లో ఓటేయండి 13వ తారీఖు నాడు. మరి రేపటి సదస్సు కూడా ముఖ్యంగా రైతాంగం కోసము పెట్టినటువంటి ఈ రైతు సదస్సును విజయవంతం చేయండి. క్షత్రియ కళ్యాణ మంటపంలో ఉదయం ఎన్ని గంటలకు? 10 గంటలకే స్టార్ట్ అవుద్ది. ఎండలు బాగున్నాయి కాబట్టి దయచేసి సమయానికి రండి. సమావేశం కూడా తొందరగా ముగుస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.